Hi friends, welcome to E News. ఈరోజు మనం కదిరి నుండి ఇప్పుడు అన్నమయ్య డిస్టిక్ హార్స్లీస్కి టూరిస్ట్ ప్లేస్లో ఈరోజు మీకు ఈ న్యూస్ చాలా చక్కటి వీడియోని చూపించబోతుంది. ఈరోజు మనం చూస్తున్నటువంటి విజువల్స్ వ్యూ పాయింట్ హార్స్లీస్లోనే చాలా చక్కటి వ్యూ పాయింట్ చూడాలనుకున్న వారందరి కోసం ఈ వ్యూ పాయింట్ అనేది చాలా చక్కగా కనపడుతుంది. చాలా ఎత్తైన ప్రదేశంలో ఈరోజు చల్లటి గాలి, చల్లటి వాతావరణంలో, మంచి వాతావరణ ప్రదేశంలో మనం ఈరోజు హార్స్లీస్ ప్రదేశంలో ఉన్నాం అనమాట. ఈ హార్స్లీస్లో ఈరోజు మనం టూరిస్టర్లు కావచ్చు, అలాగే చాలామంది యువకులు చాలా ఉత్సాహంగా ఈ టూరిస్ట్ ప్లేస్లోని ప్రదేశాన్ని చూడడానికి వస్తుంటారు. కాబట్టి అందరూ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా చాలా పాటించాలన్నమాట. ఎందుకంటే వ్యూ పాయింట్ చూడడానికి చాలామంది కొండని దాటుతూ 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 చాలా చివరికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా గైడ్లైన్స్ ఇస్తున్నప్పటికి కూడా వాళ్ళను కూడా దాటుకొని టూరిస్టర్లు వెళ్ళిపోతున్న దృశ్యాలు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆల్రెడీ గైడ్లైన్స్ ఇస్తున్నారు. చాలామంది యువకులు కావచ్చు, చాలామంది టూరిస్టర్లు కావచ్చు, ముందుకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు, చిన్నపిల్లల పట్ల కూడా జాగ్రత్తలు ఉండాలని మన ఈ న్యూస్ తరపున చూపిస్తున్నాం. అలాగే ఇప్పుడు కొండ చాలా చక్కటి ప్రదేశం, చాలా పచ్చని వాతావరణం, కొండ ప్రదేశాన్ని మనం చూపిస్తున్నాం. హార్స్లీ హిల్స్ మన అన్నమయ్య డిస్టిక్లో ఉన్నటువంటి మదనపల్లి సమీపం, కదిరి నుండి డెబ్బై కిలోమీటర్లు ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి మన హార్స్లీస్ చాలా చక్కటి వాతావరణంలో మనం ఈరోజు మీ అందరి కోసం చూపించబోతున్నాం. రండి, ఇంకా మంచి మంచి వ్యూస్ పాయింట్ కూడా చూపిస్తాం. ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటి హార్స్లీస్లో ఉన్నటువంటి వ్యూ పాయింట్ మొత్తం చూడొచ్చు. చాలా లోతుగా లోయలో ఉన్నాం అనమాట. ఈ లోయ ప్రాంతానికి టూరిస్టర్లు చాలామంది వచ్చి ఈ బండ ప్రాంతంలో చిన్న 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 చిన్నగా వెళ్ళిపోతూ కిందికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా పోలీసు వాళ్ళు కావచ్చు, అలాగే టూరిస్ట్ గైడ్స్ కావచ్చు, చాలామంది చెప్తుంటారు అనమాట. అందుకోసం చాలామంది చిన్నపిల్లల పట్ల కూడా చాలామంది చిన్నపిల్లలు ఇక్కడికి వచ్చేసి చాలా కిందికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ నీటి దొందురుకుంటే కనుక లోయలో పడిపోయే అవకాశాలు, మళ్ళీ దొరికే అవకాశాలు కూడా చాలా తక్కువ అనమాట. అందుకోసం చాలామంది మనం టూరిస్టులు కావచ్చు, చూసేవాళ్ళు కావచ్చు, వచ్చి ఆనందంగా ఆహ్లాదంగా ఆనందించాలే కానీ మనం ఇలా ప్రదేశాలకు వచ్చినప్పుడు జాగ్రత్తలు చాలా పాటించాలన్నమాట. అందుకోసం మనం ఇది చాలా చక్కగా మీకు వివరిస్తూ మీ వ్యూ పాయింట్స్ మొత్తం చూపిస్తుంది అనమాట. చాలా దాదాపు మనకు తెలిసి నాలుగు వేల ఎత్తులో అనమాట, నాలుగు వేల ఫీట్స్ ఎత్తులో మనం ఉన్నామని మనకి అంచనా చెప్పగలుగుతున్నాం. చాలా వ్యూ పాయింట్లో మనకి మొత్తం సా చెరువులు కావచ్చు, ఊరు ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్నటి చీమల్లాంటి ఇల్లు కూడా కనిపిస్తుంది అనమాట. అంటే మనం చూడొచ్చు ఎంత లోతులో ఉన్నామన్నమాట. అందుకోసం చాలామంది ఫోటోల కోసం, సెల్ఫీల కోసం, ఆ రీల్స్ కోసం చాలామంది ఇక్కడికి వచ్చి రీల్స్ చేస్తూ ప్రమాదాలు కూడా కొన్ని ప్రాంతాల్లో జరిగాయి అనమాట ఈ ప్రాంతాలలో. అందుకోసం మనం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనం అప్రమత్తంగా ఉంటేనే కదా మనం ఇలాంటి ప్రదేశాలు మళ్ళీ అయినా చూడగలుగుతాం. అందుకోసం మీ అందరికీ ఈ వ్యూ పాయింట్ చూపిస్తున్నాం.
ఇది హార్స్లీ హిల్స్ అండి. ఇది హార్స్లీ హిల్స్లో ఇది మంచి చక్కటైన లొకేషను.
एक तो ले लेंगे जॉनसन.